మనకు స్వాతంత్రం వచ్చింది, కానీ పూర్తి స్వాతంత్రం రాలేదు. అప్పుడు కొంతమంది రాజయోధులు, రాజపుత్రులు, తర్వాత కొంతమంది మన సోదరులు, ముస్లిం సోదరులు, మేము సపరేట్గా ఉంటాము, మేము భారతదేశంలో విలీనం కావాలని ఆ రోజు చెప్పడం జరిగింది. అప్పుడు కేంద్రంలో ఉన్న హోమ్ మినిస్టర్ వల్లభాయ్ పటేల్ గారు మరి ఏం చేయాలి దీన్ని అందరూ కూర్చోబెట్టి నెహ్రూ గారు అందరూ ఆలోచిస్తే ఆ రోజున మరి తప్పదు, నయానా భయానా చెప్పుతుందామండి, లేకపోతే మిలిటరీని దింపేద్దామండి, ఎందుకంటే మన వాళ్ళు మనకి ఎదురు తిరుగుతున్నారని ఆ రోజున పోరాటంలో జరిగింది. ఆ సందర్భంలో వల్లభాయ్ పటేల్ గారిని ఈ రోజున మనం స్మరించుకోవాలి. ఆయన ఎంతో పోరాడి రాజపుత్రుల్ని, మన ముస్లిం సోదరులందరూ కూడా నచ్చ చెప్పి మీరు వెళ్ళిపో, మీరు మా దాంట్లో కలవండి, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ఇండియాను కొన్ని వందల సంవత్సరాలు పరిపాలించినా కూడా వెళ్ళలేరు. మహాత్మా గాంధీ వీళ్ళందరూ పోరాట పటంలో చేపట్టి మన స్వాతంత్రం వచ్చింది. కానీ ఈ రోజున మరి మీరు మాలో కలవనంటే ఎట్లా అని చెప్పి నచ్చ చెప్తే ఆ రోజున కలవటం జరిగిందండి. అటువంటి మహనీయుడు వల్లభాయ్ పటేల్ ఈ రోజు స్మరించుకోవాలి. అటువంటి రిపబ్లిక్ అప్పుడే స్వాతంత్రం ఎప్పుడైతే వచ్చిందో తర్వాత రిపబ్లిక్ గా మనం ప్రకటించుకున్న రోజు ఇదే రోజు 77 సంవత్సరాల క్రితం ఈ పోరాట పటిమలు ఫలించి మన వాళ్ళు మనకెళ్ళి మరి మన స్వాధీనాన్ని మనకి స్వాధీనం చేసిన సంఘటన రోజు ఈ రోజు. అందుకనే మనం ఆ ఫలాలు అనిపిస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా పేదవాడికి మరి గూడు గుట్ట నీడ ఇవ్వాలని అన్న ఆ రోజున ఎటువంటి ప్రతిజ్ఞ చేశారో అందరి పేదవాళ్ళకి మనం సహాయం చేయాలని మీ వంతుగా కృషి చేస్తారని మనసులో కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్న కమిషనర్ గారికి, నాయకులకి, మున్సిపల్ సిబ్బందికి అందరికీ నమస్కారం. మనకి 1950 జనవరి 26న మనం రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాము. మనం స్వతంత్రం వచ్చాక 1950 జనవరి 20 రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. అంబేద్కర్ గారి అధ్యక్షతన మనం రాజ్యాంగం నిర్మించుకున్నాం. మనకి ఎన్నో హక్కులు కల్పించారు రాజ్యాంగం ద్వారా. ఆ హక్కుల్ని మనం దుర్వినియోగం చేసుకోకుండా, వాక్కు హక్కు ఉంది, వాక్కు హక్కు మనం ఇతరుల్ని ఇబ్బంది పెట్టకుండా మన హక్కులు మనం చేసుకోవాలి. మత స్వాతంత్ర హక్కు, మత స్వాతంత్ర హక్కు అంటే మనం మన మతాన్ని గౌరవించకుండా ఇతర మతాల్ని మనం గౌరవించుకుంటా భిన్నత్వంలో ఏకత్వంగా మన రాజ్యాంగంలో మన భారతదేశాన్ని, మన ఆంధ్రప్రదేశ్ని, మన నందిగాన్ని అభివృద్ధి చేసుకొని ఏకత్వంతో అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
మన నందిగామ పురపాలక సంఘంలో ఈరోజు మనం నిర్మించుకుంటున్నటువంటి గణతంత్ర దినోత్సవానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ చైర్పర్సన్ గారికి, అలాగే వివిధ ప్రభుత్వ స్థాయిలో ఉన్నటువంటి మన మన ఏచూరు రాము గారికి కానీ, మన లక్ష్మీనారాయణ గారికి, అలాగే మా కౌన్సిలర్స్కి, వచ్చినటువంటి మిగిలిన సిబ్బందికి, అలాగే ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్కి, అలాగే నందిగామ పుర ప్రజలందరికీ కూడా మన 77వ గణతంత్ర శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడు మన ఎస్ఐ గారు, మన సాంబశివరావు గారు, అలాగే మన చైర్పర్సన్ గారు చెప్పినట్టు మనకి స్వాతంత్రం సంపాదించుకోవడం అనేది ఒక మహత్తరమైన ఘట్టం అయితే 47వ సంవత్సరం, 1947వ సంవత్సరంలో డిసెంబర్ 1946లో స్వాతంత్రం సంపాదించుకున్న తర్వాత ఈ దేశాన్ని ఏ విధంగా పాలించాలి అంటే అప్పటికే బ్రిటిష్ వాళ్ళు తీసినటువంటి యాక్ట్లు, వాళ్ళు తీసినటువంటి నియమాల ప్రకారంగా చేయాలా, లేకపోతే మనం కొత్తగా ఏమన్నా కొత్త పద్ధతిలో ఏమైనా చేయాలన్న దానికి ఒక రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ అనే దాన్ని స్టార్ట్ చేసి దానికి వివిధ స్థాయి సంఘాలు వేసి దాంట్లో రాజ్యాంగం నిర్మించడానికి డ్రాఫ్ట్ కమిటీ కింద అంబేద్కర్ గారిని పెట్టడం జరిగిందండి. సో డిసెంబర్ 1946 నుంచి నవంబర్ 1949 వరకు కూడా వీళ్ళు రాజ్యాంగం అంటే వివిధ దేశాల నుంచి ఉన్నటువంటి రాజ్యాంగాలన్నీ క్రోడీకరించి దాంట్లో ఏదైతే మన భారతదేశానికి చక్కగా ఉంటుంది అంటే భిన్నత్వంలో ఏకత్వమైనటువంటి మన భారత అంటే ఉపఖండం అంటారండి దీన్ని, సబ్ కాంటినెంట్ అంటారు. అంటే అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని వర్గాల వారు ఉంటారు కాబట్టి వీళ్ళందరినీ ఏదో ఒకరికే మొత్తం రాజ్యాధికారం చేతిలో పెట్టే కాకుండా మొత్తం అన్ని దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాల్ని, అప్పటి వరకు ఉన్నటువంటి ఉన్నతమైన రాజ్యాంగాలను అన్ని క్రోడీకరించి వాటిలందరినీ దాదాపుగా ఒక 2 సంవత్సరాల పైన వాళ్ళు చేసించి చాలా తక్కువ ఖర్చుతో మనకు చక్కటి రాజ్యాంగాన్ని అందరి చేత ఆమోదించేటట్టు చేసి 1949 నవంబర్ 26 తారీఖున మన అప్పుడున్నటువంటి ఈ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో దాన్ని ఒకే మాటతో అందరూ అన్ని మూలల నుంచి నాయకులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారండి. దాన్ని 1950 జనవరి 26 తారీఖు నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. సో ఆ రోజునే మన గణతంత్ర దినోత్సవంగా పెట్టుకుంటా ఉన్నాం. సో ఈ 77 సంవత్సరాల్లో మన గణతంత్ర దినోత్సవం ఢిల్లీలో అందరూ చూస్తుంటారు టీవీలో కూడా. సో ఇది ఏది నార్మల్గా మనం చేసుకుంటుంటే స్వాతంత్రం అంటే ఆగస్టు 15 చేసే స్వాతంత్ర దినోత్సవం కంటే భిన్నమైందండి. ఎందుకంటే ఈ 77 సంవత్సరాల్లో దేశం ఏం సాధించింది అనే దాన్ని మనం ఎప్పుడు ఎగ్జిబిట్ చేసుకుంటుంటాం. అక్కడక్కడ పెరేడ్స్ ఉంటాయి, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వాళ్ళు సాధించినటువంటి విజయాలను, ఆ సంవత్సరంలో సాధించినటువంటి విజయాలను అక్కడ మనం ప్రపంచ దేశాలకి ఎవరొకరిని ఇన్వైట్ చేసి వాళ్ళ ద్వారా మనం ప్రపంచానికి సాధిస్తామన్నమాట. ఈ 77 సంవత్సరంలో లేదా ఈ సంవత్సరంలో భారతదేశం ఇది సాధించాము అని ఒక చట్టాల రూపంలో చేపిస్తుంటాము. అలాగే ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో కూడా ఆ సంవత్సరం పాటు వాళ్ళు ఏం సాధించారనే విషయాన్ని ఇక్కడ ఆ రోజు మనం గుర్తు చేసుకొని తెలియజేస్తుంటాము. సో మనకి భారత రాజ్యాంగం ద్వారా 1992, 93, కొన్ని సవరణల ద్వారా మనకి మున్సిపాలిటీస్ కూడా ఏర్పాటు చేసి మున్సిపాలిటీకి స్వతంత్ర ప్రతిపత్తి ఇచ్చి ఏ గ్రామంలో కానీ ఏ పట్టణంలో కానీ వాళ్ళు సాధించినటువంటి విజయాలను, అంటే వాళ్ళు ఏదైతే అభివృద్ధి సాధిస్తున్నారో అవన్నీ కూడా మనం తెలియజేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ సంవత్సరం కాలంలో మనం దాదాపుగా అంటే ఈ మున్సిపాలిటీలో అటు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కానీ, అంటే మూలధనం పనులు కానీ, ఇటు రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే మనం డే బై డే చేసేటటువంటి కొన్ని కొన్ని పనుల్లో కానీ ఎటువంటి పురోగతి సాధించామనే దాన్ని మనం చెప్పుకునే అవకాశం ఉంటుంది. సో ఈ సంవత్సరంలో అయితే ఆల్రెడీ మనం జనవరిలో మనం అక్కడ బయట డిస్ప్లే చేసినట్టు దాదాపు ఒక 42 వర్క్స్ పైనే మనం దాదాపు 6 కోట్ల పైన వరకు మనకి ప్రజలకి వివిధ అంటే రోడ్లు వేయడం కానీ, డ్రైనేజ్ వేయడం కానీ, కల్వర్ట్లు పెట్టడం కానీ ద్వారా మనం ఈ సంవత్సరంలో అంటే గత గడిచిన 10 నెలల్లోనే ఈ నందిగామ పుర ప్రజలకు అందించగలిగాము. సో ఇంకా రెవెన్యూ కలెక్షన్లో కానీ లేకపోతే ఈ సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్లో కానీ ఎక్కడ కూడా ఎటువంటి పొరపాట్లు లేకుండా సాధ్యమైనంత వరకు కూడా మనకు ఉన్నటువంటి వనరులను వినియోగించుకొని వాళ్ళందరూ కూడా సేవ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ఏదైతే మన గణతంత్ర దినోత్సవం ద్వారా మనకి అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మనకు అందించినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలని, అలాగే ఈ సేవ అంటే ప్రజలకి సేవ చేసుకుంటే అవకాశం మన ద్వారా అవకాశం కల్పించారు కాబట్టి ఇంకా వచ్చే సంవత్సరంలో ఇంకా మరింత అభివృద్ధి చేస్తూ మనకి ఏదైతే విధుల్ని మనకి కేటాయించిందో ప్రభుత్వము, సో ప్రజలకు అందించే స్థాయిలో మనం ఉన్నాం కాబట్టి ఇక్కడ ఎటువంటి విభేదాలు లేకుండా, ఎటువంటి పొరపాట్లు జరగకుండా, ఎటువంటి డిస్క్రిమినేషన్ కూడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా సేవ చేయడంలో మా ముందు మేము ముందుంటామని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా నందిగామపుర ప్రజలకి ఎప్పుడు సేవ చేసే విషయంలో ముందడుగే ఉంటామని చెప్పి ఇక్కడ అందరికి కూడా తెలియజేసుకుంటామండి. అలాగే ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా మరొకసారి అందరికీ తెలియజేస్తూ మనందరం కూడా ఈ నందిగామ పురపాలక అభివృద్ధికి మాతోటి పాటు ప్రజలు కూడా చేయందిస్తూ ఇంకా మంచి మంచి అభివృద్ధి సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలండి. Thank you.
ధన్యవాదాలు.